Welcome to ISR 9 news. వరంగల్ అర్బన్ cooperative bank 28వ వార్షిక మహాజన సమావేశం ఆదివారం KR గార్డెన్స్, పోచమ్మ మైదాన్లో చైర్మన్ ఎర్రబెల్లి ప్రదీప్ రావు అధ్యక్షతన జరిగింది. వారు మీడియాతో మాట్లాడుతూ, మన బ్యాంకు దిగ్విజయంగా 27 వార్షిక మహాజన సభలను పూర్తి చేసుకుని నేడు 28వ మహాజన సభలను జరుపుకోవడం గౌరవ వాటాదారులైన మనందరికీ ఎంతో గర్వకారణం అన్నారు. గడిచిన 2023-24 ఆర్థిక సంవత్సరం ప్రగతి- ఆడిట్ పరిశీలన- పురోగాభివృద్ధి సమీక్షించిన తర్వాత మన బ్యాంకు పటిష్టమైన స్థితిలో ఉన్నదని తెలుపుటకు సంతోషిస్తున్నాము అన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రబెల్లి ప్రదీప్ రావు చైర్మన్, తోట జగన్నాథ్ వైస్ చైర్మన్ మరియు బ్యాంక్ డైరెక్టర్లు వేణుగోపాల్ మందాడ, కూరపాటి చంద్రమౌళి, తోట సంపత్ కుమార్, మహబూబ్ గౌసుద్దీన్, డాక్టర్ వి పవన్ కుమార్, బొమ్మినేని పాపిరెడ్డి, పొన్నా హరినాథ్, పార్లపాక రవికుమార్, బండారి భార్గవి, మందా స్వప్న, నామినేటెడ్ డైరెక్టర్లు పుల్లూరు సుధాకర్ పాల్గొన్నారు.
వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ 28వ మహాజన సభకు వేంచేసిన గౌరవ వాటాదారులకు మరియు మా పాలకవర్గ సభ్యులు, వైస్ చైర్మన్ మరియు సభ్యులు, మరియు అంతకుముందు చూస్తూ ఈ సంవత్సరం మరలా ఆర్బీఐ వాళ్ళు మనకు 4 బ్రాంచ్లకు కొత్తగా పర్మిషన్ ఇవ్వటం మీ అందరి సహకారంతో హన్మకొండలో 2, మహబూబాబాద్లో 1, జనగాంలో 1గా ఇప్పుడిప్పుడే ఇంకా కొన్ని అగ్రిమెంట్స్ అవుతున్నాయి. ఈ 6 నెలల లోపే వాటిని కూడా ఓపెనింగ్ చేయాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ, అదేవిధంగా మీ అందరికీ ఇక్కడికి వేంచేసినందుకు మరొకసారి మా పాలకవర్గం తరఫున వ్యవస్థాపక సభ్యులు ఇప్పుడు కూడా వారు ఇక్కడనే ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 24 సంవత్సరాలు మాకే పాలకవర్గంగా ఉండేటట్టు మీరు ఆశీర్వదించి మమ్మల్ని ఈ స్థానంలో కూర్చుండబెట్టినందుకు వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకును అంచెలంచెలుగా మీరిచ్చిన గౌరవాన్ని వమ్ము చేయకుండా సుమారు 4 కోట్లతో ఉన్న బ్యాంకును సుమారు ఇప్పుడు 400 కోట్లకు పరిగెత్తిస్తూ మీ అందరి ఆదరాభిమానాలు చూరగొంటూ ఇంకా మా మీద గౌరవం పెరిగే విధంగా ఈ బ్యాంకును అభివృద్ధి పథంలో మీ సహకారంతో నడిపిస్తున్నందుకు గర్వంగా, ఎందుకంటే వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ అనగానే ఇటు కోఆపరేటివ్ వాళ్ళు కానీ ఆర్బీఐ వాళ్ళు కానీ ఇది చక్కటి కోఆపరేటివ్ స్ఫూర్తితోనే నడుస్తుంది అనే అభిప్రాయం కలిగే విధంగా మీ అందరి సహకారంతో నడిపిస్తున్నందుకు మా పాలకవర్గ సభ్యులకు మీకు అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ,
1994 నుంచి ఈ రోజు వరకు వరంగల్ నగర ప్రజలకు కావాల్సిన ఆర్థిక సేవలు అందిస్తుంది. మోడర్న్గా అన్ని రకాల సేవలు అందించడానికి కూడా సిద్ధంగా ఉంది. ఈరోజు ప్రజల సహకారంతో చక్కటి డిపాజిట్స్ 340 కోట్ల డిపాజిట్స్తో ముందుకెళ్తుంది. ప్రజలకు కావాల్సిన అన్ని రకాల సేవలు, బ్యాంకింగ్ సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ కొత్తగా మళ్ళొక 4 బ్రాంచ్లు కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంది. మెయిన్ వరంగల్ నగర ప్రజలకు ఆర్థిక అక్షరాస్యత, సంపద సృష్టి, అదేవిధంగా ఆర్థిక అవసరాలు తీర్చే విధంగా ఈ బ్యాంకు ఎల్లవేళలా కృషి చేస్తుందని తెలియజేస్తుంది. DCO Warangal.
Urban cooperative bank ఇంతకుముందు పెద్దలు డీసీఓ గారు చెప్పినట్టుగా 340 కోట్లతో 6 బ్రాంచీలతో ఏటీఎంలు, అదేవిధంగా ఫోన్పే, కార్డ్స్ అన్నీ ఏ రూపకంగా ఏ రోజు సాఫ్ట్వేర్లో అప్డేట్ అవుతున్నదో కమర్షియల్ బ్యాంక్స్కు ధీటుగా ఈ వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకు రోజు రోజు దినదినాభివృద్ధి. ఆ సిరిసిలాలనే ఇది 28వ మహాసభ. ఈ సందర్భంగా మనకు వరంగల్లో ఇంకో 4 బ్రాంచ్లు పెట్టుకుంటానికి ఆర్బీఐ ఒక అంటే గుడ్ కోఆపరేటివ్, మంచి కోఆపరేటివ్ బ్యాంక్గా మన బ్యాంక్ ఉన్నది కనుక ఎట్ ఏ టైం 4 బ్రాంచ్లు పెట్టుకునే అవకాశం మనకు ఇవ్వటం, ఈ 4 బ్రాంచ్లకు సంబంధించిన స్టాఫ్ కానీ, దానికి ఫైనాన్షియల్ కానీ, దానికి రెసిడెన్స్లు కానీ ఏర్పాటు చేసుకునటానికి ఈరోజు మనం జనరల్ బాడీలో ఆమోదం పొందినాం. అదేవిధంగా రాబోయే రోజులలో కమర్షియల్ బ్యాంకుకు ధీటుగా కోఆపరేటివ్ రంగంలో అంటే సభ్యుల సహకారంతో ఇంత చక్కటి బ్యాంకుగా ఇంకా రాబోయే రోజులలో తీర్చిదిద్ది దీన్ని టోటల్ తెలంగాణ ప్రాంతానికి విస్తరించి ఈ బ్యాంకును ముందుకు తీసుకుపోతామని గర్వంగా చెబుతూ, ప్రజలు, వాటాదారులు మా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా దీన్ని ఒక మంచి కోఆపరేటివ్, తెలంగాణలో మంచి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఏదంటే వరంగల్ అనే దాన్ని నిజంగా తీర్చిదిద్దుతూ ముందడికి పోతామని, అదేవిధంగా వాటాదారులకు ఏ సమస్య వచ్చినా వారికి ఆరోగ్యపరంగా కానీ, వారి పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కానీ సహాయ సహకారాలు అందిస్తూ ఇంకా ముందుకు పోతామని మీ ద్వారా తెలియజేస్తూ thank you.